రాష్ట్రంలో పోలింగ్కు మరో మూడు రోజులే మిగిలి ఉండడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రత్యర్థులపై విమర్శల దాడులు చేస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. ఒకవైపు అగ్రనేతల సుడిగాలి పర్యటనలు జరుపుతూ ప్రచారంలో పాల్గొంటుండగా అభ్యర్థులు, రాష్ట్రస్థాయి నేతలు గడప గడప ప్రచారం, ర్యాలీలు, కార్నర్ మీటింగ్లు, సోషల్ మీడియా ద్వారా గెలుపు అవకాశాలు మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మరిన్ని వివరాలు. తెలంగాణలో అత్యధిక స్థానాల్లో గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో యూత్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో పాల్గొన్న మాజీ మంత్రి కేటీఆర్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరారు.
రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో మోసం చేసిండు, మోడీ గారు రెండు వేల పద్నాలుగులో మోసం చేసిండు. మరి ఇద్దరు మోసగాళ్లకు ఒకటే ఓటుతో బుద్ధి చెప్పొచ్చే అవకాశం ఇవాళ మీకు మే పదమూడు నాడు ఉంది. మరి కేసీఆర్ గారు ప్రత్యేకంగా ఒక మంచి మనిషి, మరి మీలో ఒకడు రాగిడి లక్ష్మారెడ్డి గారిని మీ దగ్గర పంపించిండు. మీలో ఒకడు రాగిడి, ఎందుకంటే రాజేందర్ గారిది హుజూరాబాద్, సునీత గారిది తాండూరు, ఇద్దరు పొలిటికల్ టూరిస్టులే. మే పదమూడు తర్వాత మళ్ళా కనబడరు మీకు, మళ్ళా వాళ్ళ వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు. ఈయన మాత్రం ఇక్కడనే ఉప్పల్లో ఉంటాడు, మల్కాజ్గిరిలో ఉంటాడు. మీరు ఏ సమస్య ఉన్నా రేపు పిలిస్తే వస్తాడు. రాజశేఖర్ని గెలిపించిండ్రు, లక్ష్మారెడ్డి గారిని కూడా గెలిపిస్తే ఇద్దరు కూడా మంచిగా జోడెద్దుల మాదిరిగా జోడెద్దుల మాదిరిగా కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచే పని తప్పకుండా చేస్తాం. దయచేసి మే
అటు సిద్దిపేటలో ముస్లింలతో మాజీ మంత్రి హరీష్ రావు సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్, బీజేపీలపై విమర్శలు గుప్పించారు. మెదక్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు. ప్రచారంలో భాగంగా కుమరంభీం జిల్లాలో కాంగ్రెస్ నాయకులు మంత్రి సీతక్క ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆదిలాబాద్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణను గెలిపించాలని ఓటర్లను కోరారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలోని ఒకటో వార్డు కేబీ కాలనీలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో నమూనా ఈవీఎం యంత్రంతో ప్రజలకు అవగాహన కల్పించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని నేరేడ్మెట్ డివిజన్ జేజే నగర్లో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ తమిళుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని తమిళులు బీజేపీకి ఓటు వేయాలని కోరారు. నాంపల్లి, జూబ్లీహిల్స్ నియోజకవర్గాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పలు బస్తీల్లో పాదయాత్రగా తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ కేంద్రంలో మహబూబ్నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణతో కలిసి అమరావతి ఎంపీ నవనీత్ కౌర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
कि आप लोगों ने अगर कांग्रेस को वोट किया तो इसका मतलब वो सीधा पाकिस्तान को वोट जाता है, क्योंकि कांग्रेस जिस तरीके से काम करती है देश को, इस देश के, भारत देश के लिए, वो कांग्रेस पाकिस्तान के इशारों पे काम करती थी, पर नरेंद्र मोदी जी इस देश के लोगों के लिए काम करते हैं, इस देश के युवकों के बेरोजगारी के लिए काम करते हैं, महिलाओं को घर देने के लिए काम करते हैं, महिलाओं को गैस सिलेंडर देने से काम करते हैं, महिलाओं को हर घर तक नल देने के लिए काम करते हैं, महिलाओं के भविष्य के लिए चिंता करते हैं, महिलाओं की बेटियों के लिए काम करने वाले शब्द उनके इसमें रहते हैं। तैंतीस टक्के आरक्षण भी हमारे देश के प्रधानमंत्री ने महिलाओं को दिया है, ये कांग्रेस ने नहीं दिया है।
అభ్యర్థులు, పార్టీల నేతల ప్రచారంతో.